నమస్తే, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే జబర్దస్తున్నా. ఇక ఇయ్యాల రేపు జనాలకి మంచి చెప్తే ఎవడినడు. ఇక ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, మంచి మెసేజ్ ఉన్న సైన్మాలు తీసి చూపిస్తామనంటే అసలు జనాలు థియేటర్కి రానే రారు. కిక్కెక్కించే ఎలిమెంట్స్ ఉంటే తప్ప, కమర్షియల్ ఎలిమెంట్స్ లేకపోతే గొప్ప మెసేజ్ ఉన్న సైన్మాలు కూడా ఎవరు చూడనే చూడరని చెప్పేసి ఒక బ్యూటీ అంటుందన్నమాట. ఇక ఇంతకీ ఆ బ్యూటీ ఎవరు అనుకుంటారా? అదేనండి మన టాలీవుడ్ సూపర్ స్టార్ అయిన samantha. ఇక గీమె ఈ ముచ్చట ఎందుకు చెప్తుంది అనేది ఆలోచిస్తే, సేమ్ ఫామ్లతోని రిలేట్ చేసుకుంటా రీసెంట్గా ఈమె హెల్త్ పాడ్కాస్ట్ చేసింది. ఇక దాని గురించి రిలేట్ చేసుకుంటా మాట్లాడుతుంది అనమాట. ఇక దీంట్లో ఈమెకు వచ్చిన మయోసైటిస్ గురించి, ఆటో ఇమ్యూన్ సిస్టమ్ కండిషన్ గురించి, జరంత ట్రాప్ లో పడొద్దని చెప్పేసి జనాలకు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే సంగతి చెప్పిందనమాట. ఇంకా ఇది ఫస్ట్ ఎపిసోడ్ రిలీజ్ అయిన తర్వాత 2 వారాలల్లా 145K views వచ్చినాయి అనమాట. ఇక సెకండ్ ఎపిసోడ్ రిలీజ్ అయినాక 6 రోజులల్లా 43K views మాత్రమే వచ్చినాయి అని చెప్పేసి జరంత డిసప్పాయింట్ అయినట్టుంది. ఇక గిదే టైంలో ఈమె చేసిన స్పెషల్ సాంగ్ ఊ అంటావా మామ ఊ అంటావా మామ సాంగ్ అయితే తెర వెనకాల తీసిన వీడియో ఈమె టీము దీన్ని రిలీజ్ చేసిర్రు అనమాట. ఇక దీనికి 2 రోజులలోనే 20 మిలియన్ వ్యూలు వచ్చినాయి. ఇక లాస్ట్కి ఊ అంటావాకి ఉన్న గిరాకీ హెల్త్ పాడ్కాస్ట్కి లేదని చెప్పేసి ప్రూవ్ అయింది ఇక్కడనే. ఇక లాస్ట్కి మాస్క్ ఎక్కితేనే బ్లాక్ బస్టర్, లేకపోతే జనాలు ఎవడు పట్టించుకోవడం అనే సంగతి కూడా ఇక్కడ ప్రూవ్ అయింది. ఇక ఇప్పుడు ఈమె కెరియర్ ముచ్చటకొస్తే సిటాడిల్ ఇండియన్ వర్షన్లా కనిపించబోతుంది అనమాట. ఇక ఈ ప్రమోషన్ లో కూడా ఆమె కనిపిస్తుందని జరంతా సమాచారం వినబడుతున్నాయి. ఇక గట్లనే మన కండల వీరుడు సల్మాన్ ఖాన్ తో కూడా హీరోయిన్ లెక్క వస్తుందని చెప్పేసి జరంత అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి వినబడుతున్నాయి. ఇక ఇంతకీ ఈ ముచ్చట సరైనదా కాదా? అదేనండి మనోళ్ళు ఎవ్వరు ఇనరు అనే ముచ్చట ఎట్లా అనిపిస్తుందో మీకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయరు. అట్లనే ఆడ గంట ఉంటుంది, అది కూడా నొక్కురి. మళ్ళొస్తా.